Praise the Lord. మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన స్థలములలో నివసించువాడైన యేసు క్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మీకు అన్ని విషయములలో ఘనత కలుగునుగాక. తలగాను పైవారిగాను ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వాక్య భాగము. మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుచు యేసయ్యను వెదుకుచు హృదయమందు సంతోషించు వారలారా, యేసయ్యే మనకు కేడెముగాను అతిశయాస్పదముగాను మన తలను ఎత్తువాడుగాను ఉన్నాడు. నా దేవుని ప్రియులారా, మనం ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితులలో యేసయ్యే మనకు అతిశయమై ఉండాలి. ఆయన తప్ప మరొక అతిశయము మనకు ఉండరాదు, అతిశయ కారణము కనబడరాదు. అనేకులు అలాగే ఆత్మీయులు కూడా వారికి ఉన్న దానిని బట్టి, కలిగిన దానిని బట్టి అతిశయించి అంతమైపోవచ్చున్నారు, నష్టపోవచ్చున్నారు, ఆత్మీయతలో వెనకబడిపోవచ్చున్నారు, సాతాను మోసములో పడిపోవచ్చున్నారు. వారికి ఉన్న డబ్బును బట్టి, అందమును బట్టి, జ్ఞానమును బట్టి, కులమును బట్టి, అధికారమును బట్టి, ఆస్తి అంతస్తులను బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి, వెండి బంగారములు మనులు మాణిక్యములను బట్టి, చదువును బట్టి ఇలా అంతమైపోయే వాటిని చూచి అతిశయించుచున్నారు. ఇట్టి అతిశయము మనలో అణిచివేయబడునుగాక. ఆత్మీయులైతే వారికున్న తలాంతులను, వరములను, పాటగాడిని, వాయిద్యకారులను, ప్రసంగికులను ఇలా అనేక విషయములను బట్టి అతిశయపడుచున్నారు, విర్రవీగుచున్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, గర్వించిన వారు పైనుండి పడద్రోయబడి ఉన్నారు. గర్వించిన వారు గడ్డి మేసి ఉన్నారు. గడ్డించిన వారు పురుగులు పట్టి ఉన్నారు, కుష్ఠరోగులుగా మారి ఉన్నారు. ఇవన్నీ మనకు పాఠాలే కదా. మరింత జాగ్రత్త పడదము. దినమెల్లా ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయపడదము. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఆయన అహంకారుల అతిశయమును మానిపించే దేవుడై ఉన్నాడు. సత్యమును బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి యేసయ్య జీవము తోడని ప్రమాణము చేసిన ఎడల జను జనములు ఆయన యందు తమ ఆశీర్వాదము కలుగుననుకొని కొందరు ఆయన యందే అతిశయపడుదురు. అతిశయించువాడు దేవునిని బట్టి అతిశయింపవలెను. అనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించవలెను అని లేఖనము సెలవిచ్చుచున్న చక్కని మాట. అతిశయించువాడు ప్రభునందే అతిశయించవలెను. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందే తప్ప మరి దేని యందును అతిశయించుటకు మనకు దూరమవును గాక.
కావున నా దేవుని ప్రియులారా, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసయ్య కొరకే, అలాగే ఈ స్థాయినిచ్చి ఈ స్థానమిచ్చి పరమును చేర్చే యేసయ్య యందే ఎల్లప్పుడూ అతిశయపడుచు మన ఆయన అతిశయ కారణముగా మారునుగాక. ఆయనే అని ఆత్మీయ ప్రయాణము చేస్తూ ఆయన ఆగమమునకు సిద్ధపడదుము. ప్రార్థన. నిత్యాశ్రయ దుర్గమైన యేసునాథ, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక్క మారు మీ పాద సన్నిధిలో చేరి మిమ్మును బట్టి అతిశయపడే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించినందుకే మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. ప్రభువా, మాలో ఏదీ లేదు, మా ద్వారా ఏది కూడా జరగదు తండ్రి. సమస్తమును చేయగలిగిన దేవుడు నీవే, సమస్తమును ప్రభువా నిర్మించగలిగిన దేవుడు నీవే. మా అతిశయ కారణము మీరే, మా అతిశయాస్పదము మీరే గనుక ప్రభువా, ఎల్లప్పుడూ మీ యందు అతిశయపడుచు ఈ ఆత్మీయ ప్రయాణములో ముందుకు కొనసాగుచు మీ ఆగమమునకు సిద్ధపడునట్లుగా కృపదయచేయమని, దేని యందు అతిశయపడకుండా మాలో అణిచివేయబడునట్లుగా కృపని మెండుగా దయచేయమని, మీ యందు అతిశయపడుచు ముందుకు సాగిపోయే కృప అధికముగా దయచేయమని యేసు నామములు అడిగి పొందు పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యేసయ్య యందే అతిశయపడుదురుగాక. God bless you.